హాయ్ అండి, అందరికీ మొహరం పండగ శుభాకాంక్షలు, అలాగే తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం లేటుగా చెప్పినందుకు ఏమీ అనుకోవద్దు. మీరు అనుకుంటుంటారు కదండి, ఏంటబ్బా అక్క 2 రోజులకు ఒక వీడియో పెడతాననింది, ఇప్పుడు 4 రోజులు అయింది అసలు పెట్టలేదు అని అనుకుంటూ ఉంటారు కదా. నిజమేనండి, నేను అసలు ఒక్కదాన్ని అయ్యాను. అందులో మీలాగనే కదండి నేను కూడా. మా ఇంటికి ఎవరు ఒకరు చుట్టాలు వస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు నేను వీడియోలు చేసుకుంటా, ఎడిటింగ్లు చేసుకుంటుంటే ఏం బాగుంటుందండి. ఫస్ట్ మనము మనకి ఇంటికి వచ్చిన వాళ్ళని, అతిథులను మనము ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. అలాగే నేను కూడా అనమాట. అందులో నిన్న ఒకరు కామెంట్ పెట్టారండి, ఇలా లేటుగా పెట్టినా కూడా చూస్తామని మీ ధీమానా అని. నేను అట్లా ఎప్పటికీ అనుకోనండి. నేను కూడా మీలాంటి ఒక గృహిణినేనండి. కాకపోతే ఎక్స్ట్రాగా వీడియోలు చేస్తూ ఉన్నాను. మీకు నచ్చినట్టుగా నేను ఒక గిఫ్ట్ లాగా ఇస్తున్నాను అంతే తప్ప నేను ఇంకోలా ఇంకోలా అని ఏం పెద్దగా అనుకోవట్లేదండి. ఇంకా ఈరోజు అయితే మా ఊరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ మొహరం పండగ కదా అని చెప్పేసి అత్తయ్య ఉదయాన్నే ఇలాగ ఒత్తులు చేస్తూ ఉంది. ఇంకా నేను మామూలుగా మీకు అందరికీ తెలుసు కదండి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇలాగా హడావిడిగా వంటలు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఉదయాన్నే ఒక సైడుకు పాలు పెట్టేశాను, ఒక దిక్కు పప్పు వేసేసుకున్నాను. అయితే చాలామంది దోసకాయ పప్పు తక్కువగా చేసుకుంటూ ఉంటారండి, మేమైతే చాలా ఎక్కువగానే చేసుకుంటూ ఉంటాము. అందులో రోజు పప్పు చేసుకుంటామండి. కొన్ని వెరైటీస్ పప్పు మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ 80% పప్పు ఉడికిన తర్వాత మనకు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసాను. ఈ పచ్చిమిర్చి ఉడికిన తర్వాత చాలా మంచి టేస్ట్ అండి అని చెప్పేసి ఈ బుడ్డగా ఉన్నటువంటి పచ్చిమిరపకాయలు వేసేసాను. అవి మగ్గే లోపల మనం కొంచెం కాఫీ తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి కాఫీ కలిపేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ దోసకాయ అలాగే టమేటాలు ఈ విధంగా వేసేసాను. ఇంకా అది కూడా ఒక్కసారి అలాగా కుదిచ్చి ఆ తర్వాత కొంచెంగా జీలకర్ర, ధనియాలు, మెంతాకు, చింతపండు, కొత్తిమీర ఇలాగ వేసేసి మగ్గ పెట్టేశాను. ఇంకా ఉడుకుతూ ఉండంగానే రసంకైతే తీసేసుకున్నాను. పప్పులో ఉప్పు వేసేసి ఈ విధంగా ఎనిపేసుకున్నానండి. చక్కగా పోపు పెట్టేసి ఈ విధంగా 2 గిన్నెలలో తీసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడైనా కూడా ఉదయం పప్పు ఒక గిన్నె వాడుకుంటాము, సాయంత్రం ఒక గిన్నె అలాగా చేసుకుంటానండి. అందరి ఇళ్ళల్లో కూడా ఇలాగనే చేస్తారు కదా, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకొని నేను మా మున్ని భాషన్న ముగ్గురం బయలుదేరామండి. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఒక కవర్లో బొరుగులు, వాటితో పాటుగా చక్కెర అన్నీ సపరేట్ సపరేట్గా కట్టుకుంటానండి. 4 దర్గాలకు వెళ్తానన్నమాట. అన్నీ సపరేట్గా ఇలాగా కట్టుకుంటాను. ఇంకా ఒక కవర్లో ఊదిబత్తీలు, ఆకులు, ఒక్కలు. అలాగే మీరు అనుకోవచ్చు హిందూస్ కదా ఎందుకు దర్గాకు వెళ్తారని అనుకుంటూ ఉంటారు కదా, మా ఇంటి దేవుడే దర్గా స్వామి అండి. కాబట్టి ఈ విధంగా అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇంకా ఆ తర్వాత పానకం దుత్తలు చూడండి, అన్నీ పగడ్బందీగా కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే రోడ్డు కొంచెం గతుకులు గతుకులుగా ఉంది, వెళ్ళేటప్పుడు మళ్ళీ కారుతాదేమో అని చెప్పేసి లోపల స్టిక్కర్స్ అన్నీ ఇలాగా వేసేసుకున్నాను.
ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి కాళ్ళు ముక్కుంటున్నానండి. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా కంపల్సరీగా కాళ్ళు ముక్కుంటేనే సక్సెస్ అండి. మీకు అందరికీ తెలుసు కదా. సో అందుకే కంపల్సరీగా ఇలాగ ముక్కొని వెళ్తూ ఉంటాను. అయితే మా మున్ని అన్నయ్యకి కూడా ముక్కక్క అంటుంటే, అన్నయ్యకి ఎందుకమ్మా, అత్తయ్యకి మాత్రమే మొక్కుతాను అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే నంద్యాల నుంచి దుర్వేసుకొచ్చేసి కరెక్ట్గా ఒక 15 నిమిషాలు పడుతుందండి, చాలా దగ్గర అనమాట. ఇంకా వయా పోలూరు అలాగే దుర్వేసి అలాగా వెళ్తాం అనమాట. అయితే ఇక్కడ దుర్వేసికి ఎంటర్ అవ్వంగానే కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఇక్కడ కనబడుతుంది అనమాట. చాలా బాగా కట్టారండి. ఇక్కడ రోడ్డు కూడా ఇంత ముందుకు బాగోలేదు, ఇప్పుడైతే బాగా చేశారు. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లోనే కాసిరెడ్డి నాయన గుడి, ఇంకొక గుడి కూడా ఉందండి, మా మామయ్య వాళ్ళ స్థలంలోనే కట్టారనమాట. పక్కన జమ్మి చెట్టు కూడా ఉంది. దసరా అప్పుడు అక్క వాళ్ళు పోయి అక్కడ ప్రసాదం పంచుతూ ఉంటారు. ఇంకా నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా కంపల్సరిగా ఇక్కడ టెంకాయ కొట్టేసి ముక్కొని ఆ తర్వాత చుట్టూరు అలాగా చూస్తానండి. మీకు అందరికీ తెలుసు కదా, ప్రతి ఊర్లో కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు ఉన్నాయి, చాలా బాగా డెవలప్ అయినాయి. అలాగే నిత్య అన్నదానం కూడా ఉంటుందండి. కాబట్టి చాలామంది నమ్ముకుంటారు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి చక్కగా కాయ కొట్టేసి ఊర్లోకి బయలుదేరామండి. మా ఊర్లోకి బయలుదేరంగానే చెట్లు ఇలాగా అంత చింత చెట్లు ఉన్నాయన్నమాట, చాలా బాగా. కానీ ఈసారి అసలు చింతపండే లేదండి ఊర్లో కూడా. ఎప్పుడు మా బాలమ్మత్త అంటే అత్తయ్య వాళ్ళ చెల్లెలు పంపించేదన్నమాట. ఇంకా ఈసారి మాత్రం లేదని అసలు నేను కూడా అడగలేదు. అయితే ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం దూరంలో ఇలాగ ఆంజనేయ స్వామి, అవతల శివాలయం కూడా ఉందండి. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా నేను ఆంజనేయ స్వామికి కంపల్సరీగా వెళ్తాను. అయితే ఒకసారి ఏమో 3 చుట్లు తిరిగింటే, లేదండి 9 చుట్లు తిరగండి అని చెప్తే ఇలాగ 9 చుట్లు తిరుగుతూ ఉన్నాను. ఇంకా మనం ఏం అడుగుతామండి స్వామిని, అందరినీ చల్లగా చూడు తండ్రి. నాకైతే అంత పెద్దగా స్తోత్రాలు అంటూ ఏవి రావండి. అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మేముండాలి అన్నట్టుగా మొక్కుంటాను. పిల్లల్ని చల్లగా చూడు తండ్రి అలాగా మొక్కుంటానండి. మనకు ఏదైనా ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా ఎక్కువ శాతం ఆంజనేయ స్వామికే తిరుగుతూ ఉంటాం కదా. ఇంకా ఆ తర్వాత మా ఇంటి స్వామి దర్గా స్వామికి వచ్చామండి. అంటే మాకు ఇంటి దేవుడు దర్గా అనమాట. మా తోటలోనే ఉన్నారండి. మా మామయ్య వాళ్ళు ముగ్గురు మామయ్య వాళ్ళు కూడా దేవునికి చేస్తూ ఉంటారు. మేము కూడా స్వామికి చేయాలనుకుంటున్నాం కానీ అసలు చేయలేకుండా ఉన్నామండి. సరే, ఇంకా ఇక్కడ మాత్రం మనము దర్గాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఊది బత్తీలు, ఒత్తులు, ఆముదం తీసుకొని వస్తానండి.
చదివింపులు చేసిన తర్వాత కాయ కొట్టేసుకొని ఆ తర్వాత మనము దేవునికి మొక్కున్నాక ఒక చిన్న కవర్ అయితే తెచ్చుకుంటానండి. కంపల్సరిగా ఇక్కడ ఉన్నటువంటి విభూతిని తీసుకొని వెళ్తూ ఉంటాను. మనకి ఏదైనా కలవరింపులు వచ్చినా, అలాగే ఆరోగ్యం బాగా లేకపోయినా, ఏ ఊరికి వెళ్ళేటప్పుడైనా కూడా కంపల్సరిగా విభూతి పెట్టుకొని వెళ్తామండి.
మన ఇంటి నుంచి పానకం తీసుకొని పోతాం కదా, వాళ్ళకి సగం పోసి వాళ్ళ పానకము తీసుకుంటానండి. అసలు నాకు ఎంత ఇష్టం అంటే అందులో గగ్గరిత్తనాలు ఇలాగ వేస్తారు, భలే మంచి వాసన అండి. బీబక్క చాలా బాగా చేస్తుంది అనమాట. అయితే మాకందరికీ పోయి అని చెప్పేసి నేను వాళ్ళది పోపించుకొని తాగాను, మాది మాత్రం అందరికీ పోసేసానండి. మనం ఏం వేస్తాము ఎక్కువ శాతము, ఒకప్పుడైతే సబ్జా గింజలు అలా వేసేదాన్ని, ఈసారి మాత్రం ఓన్లీ యాలకల పొడి మాత్రమే వేసానండి. అయితే బీబక్క వాళ్ళ సంతానము బీబీ అక్క వాళ్ళ అమ్మ చనిపోయిందండి. అయితే ఎంతమంది ఉన్నారంటే
అప్పట్లో తల్లి కనేది, పిల్ల కనేదండి. అంటే ఇద్దరు డెలివరీ అయ్యేవాళ్ళు అనమాట. సరే ఇంతమంది ఉన్నారు కదా, ఎంతమందికి గాజులకి ఏమంటావు అక్క అని అడుగుతూ ఉన్నాను.
ఇంకా సరే నాకు తోచినట్టుగా అమౌంట్ ఇచ్చేసి బయలుదేరామండి. మామూలుగా రంజాన్ పండగకైతే కంపల్సరీగా అత్తయ్య చీర కొనిస్తుందన్నమాట బీబక్కకి. ఇంకా ఊర్లో వాళ్ళు ప్రతి ఒక్కరండి, ఈ పండగ ఏంటంటే కుల మతాలు ఉండదు, అందరూ దర్గాలకు వెళ్ళి చక్కగా పీర్ల పండగకి ఈ విధంగా చక్కెర తీసుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది మలీద కూడా తీసుకొని పోతారేమో, నాకైతే అంతగా తెలియదండి. ఎక్కువ శాతం చక్కెరనే తీసుకొని పోతూ ఉంటారు. చాలామంది మీ ఇల్లు పడగొట్టారు కదా, ఎంతవరకు వచ్చిందండి అని అడుగుతూ ఉన్నారు. సరే నేనైతే ఊరికి పెద్దగా వెళ్ళట్లేదు కదండి అని చెప్పి మా మరిది గారితో కొన్ని కొన్ని క్లిప్స్ అడిగానండి. సో అన్నీ జత చేసేసి ఒక వీడియోగా మీకు ముందు చూపిస్తూ ఉన్నాను. అప్పట్లో అయితే మా ఇల్లు ఇలాగా ఉండేదండి. గాడిపాళ్ళు, అలాగే స్తంభాలు, దంతెల మీద అప్పట్లో తడిక వేసేవాళ్ళు. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత అది కారుతుంది అని చెప్పేసి మా చిన్నమ్మాయి పుట్టిన తర్వాత అంతకు ముందే అనుకుంటండి బండలు వేసేశారు. అవతల గోడ పడిపోయింది అదండి, అంత సైడ్కి అంతా గోడ కట్టించుకున్నాము. అప్పుడు వాకిళ్ళు కూడా గడమానని ఇట్లా అంటారు చూడండి, అది తీసుకొని ఇలాగా లాక్ లెక్క వేసుకునే వాళ్ళు కదా. అయితే మాకు గాడిపాళ్ళు మా భాగానికి వచ్చాయి, అవతల ఇండ్లు మాత్రం మా ఇంకొక మామయ్య వాళ్ళకి వచ్చిందండి. నిజంగా ఈ ఇల్లుని చూస్తే ఈ ఇంట్లో ఎంతమంది పుట్టారు, పెరిగారు, ఎంతమంది ప్రయోజకులు అయ్యారు, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే నిజంగా మనకు జీతగాళ్ళు పొద్దున్న లేచిన నుంచి పనులు చేసుకుంటా, తోట దగ్గర కదండి అప్పట్లో చీనా చెట్లు, మామిడి చెట్లు చాలా ఉండేటివి. నాకు ఎట్లా తెలుసు అంటే మా అమ్మమ్మ గారి ఊరు కూడా అదేనండి. సో మా తాతయ్య, మా వారి వాళ్ళ అబ్బగారు ఇద్దరు అన్నదమ్ములండి. మొత్తం 5 మంది తాతయ్య వాళ్ళు అనమాట. నేను అప్పుడప్పుడు అంటే తక్కువ అనమాట, మేము మా నాన్న సైడ్ చుట్టాలతోనే ఎక్కువగా బాండింగ్ ఉండింది. అమ్మ సైడు చాలా తక్కువ అండి. అంటే అమ్మకు కూడా చిన్నప్పుడే వాళ్ళ అమ్మగారు చనిపోయారు కాబట్టి అంత ఎక్కువగా అటాచ్మెంట్ అనేది లేదు. ఎప్పుడో ఇంకా మా మామయ్య కూతురు లత ఉండిందండి. లతను కూడా బనియాన్పల్లిలోనే చదువుకుంటున్నది, నేను అక్కడే చదువుకుంటున్నాను కాబట్టి ఇద్దరం కలిసి అప్పుడప్పుడు దుర్వేసుకు వచ్చేవాళ్ళమండి. అంతేనండి.
ఇంకా ఇప్పుడైతే ఇల్లు అంతా పడగొట్టేశారు కదా. సో ఈ ఇంటితో అనుబంధం చాలా మందికి ఉందండి. ఈ ఇంట్లో చాలామంది పెరిగారు. అలాగే ఈ ఇంటిని మా ఊర్లో చాలామంది మిన్నల్ల గారి ఇండ్లని, అక్కమ్మ గారి ఇండ్లని పిలిచేవారనమాట. మా ఊరోళ్ళు కూడా నా ఛానల్ని ఫాలో అవుతున్నారు. ఏమని పిలుస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ ఫేమస్ అండి, మా మామయ్య వాళ్ళ ఇంట్లో, మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో ఒక బండ టేబుల్ ఉందన్నమాట. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో హోమ్ టూర్లో చూపించానండి. ఆ బండ టేబుల్ మా ఇంకొక చిన్నత్తయ్య వాళ్ళకి కావాలి అంటే అమేస దాన్ని తీసుకొని జాగ్రత్తగా జేసీబీని తీసుకొని వచ్చి తీసుకొని వెళ్తూ ఉన్నారండి. అయితే ఇక్కడంతా చిదుగు చిదుగు బండలు, మట్టి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి మా మరిది గారు ఏం చేశారంటే చుట్టూ ఫస్ట్ కాంపౌండ్ కడదాము, ఒక 3 అడుగులు కిందికి తీసి కొంచెం కట్టి మొత్తం లెవెల్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఒక
6-7 అడుగులో పెట్టి కట్టారండి. అయితే ఈ బండల్నే ఉపయోగించి కడుతూ ఉన్నారనమాట. మెయిన్గా ఏంటంటే మాకు ఫస్ట్ దుర్వేసి అంటే ఊర్లో ఎంటర్ అవ్వంగానే చాలామంది కలాలకు చుట్టూరు గుండ్రాళ్లతోనే కాంపౌండ్ గోడ కట్టించుకునేవారు. కానీ మా సైడ్ ఏంటంటే నాపరాళ్ళ బండతో కాంపౌండ్ గోడ కట్టించుకునేవారండి. ఇక్కడ తక్కువ అనమాట నాపరాళ్ళ బండలు దొరకడము. కాబట్టి ఇదే బండల్ని ఉపయోగించి మేము కాంపౌండ్ గోడ కట్టించుకుంటూ ఉన్నాము.
ఇంకా అంత లోపల గేట్లు తయారు చేసుకుందామని చెప్పేసి మా మరిది గారు గేట్లకు ఆర్డర్ ఇచ్చారండి. 2 చిన్న గేట్లు, ఒక పెద్ద గేటు, మొత్తం అంతా కలిసి దరిదాపు 33,000 అలా అయిందండి. సరే ఆ గేట్లు రెడీ అయ్యి వాటికి రెడ్ ఆక్సైడ్ ఏదో ఒక కలర్ పూసేసరికి టైం సరిపోతుంది. కొంచెం నిదానంగానే చేసుకున్నామండి. అసలు యాక్చువల్గా నేను కాంపౌండ్ గోడ ఒక్కటే కట్టమని చెప్పానండి, ఇంకా ఇల్లు వద్దని చెప్పాను. సరే అని చెప్పి మొత్తం అంతా లెవెల్గా మా వరకైతే మా ఇంటి వరకు, ఇంకొక మామయ్యది మా ఇంటి వరకు అయితే ఇలాగా చేసుకున్నామండి. ఇంకా చుట్టూరు కాంపౌండ్ అయితే ఇలాగ కట్టుకున్నాము. అయితే మనము దర్గాలోకి వెళ్ళాలి కదా అని చెప్పి ఒక కంత పెట్టారు, కానీ అయ్యకు చూపిస్తే అది వద్దమ్మా, అది బూట్ చేసేయండి అని చెప్పారండి. ఇట్లా మామూలుగా తూర్పు నుంచే వెళ్ళండి అని చెప్తే మా మరిది గారు ఒక సందులాగా పెట్టించి దానికి ఒక గేటు పెట్టించారనమాట. మనం రేపు పొద్దున మన ఇంటి కాంపౌండ్కు పగడ్బందీగా ఉండేటట్టు ఒక గేటు, ఎవరైనా దర్గాకు పోవాలని అనుకున్న వాళ్ళకు ఒక చిన్న గేటు అలాగా ఉండేటట్టుగా చేశారనమాట. అందులో ఈ ఊర్లో ఏంటంటే గాన మా బావి ఉందండి, ఒకటి చూపించాను కదా నేను. ఎప్పుడు నీళ్లు ఎన్ని ఇండ్లకో ఈ వీటి నుంచే నీళ్లు తీసుకొని పోయేవాళ్ళండి. ఇంకా చుట్టూరు కాంపౌండ్ గోడలు అయిపోయిన తర్వాత మేమంటే వీటికి ప్లాస్టింగ్ అవన్నీ ఏమీ వేయాలనుకోలేదండి. ఎందుకంటే కరెక్ట్గా పిల్లలు పెద్దగా అయిన తర్వాత మనం ఖర్చు పెట్టుకోవడం కూడా భావ్యం కాదు కదా. ఏదైనా కూడా ఫ్యామిలీ కానీ ఏదైనా కూడా మనం బ్యాలెన్స్గా వెళ్తూ ఉండాలండి. సరే మా మరిది గారు లెవెల్గా చేపిస్తానని చెప్పేసి ఆ తర్వాత మాకు తెలియకుండానే రూమ్ మొదలు పెట్టేశారండి. నాకు ఎప్పుడు ప్రధాన గడప మనకి చౌకట్టు వస్తుంది కదండి, అప్పుడు మా ఇంటి దగ్గర పెయింట్ కొట్టేటప్పుడు మా మరిది గారు నేను రూమ్ కట్టిస్తున్నాను వదిన అని చెప్పారండి. అప్పుడు నాకు వెలిగిందనమాట, అయ్యో రూమ్ కట్టిస్తున్నారు అనవసరంగా వేస్ట్, ఇప్పుడు ఎందుకు మనకు కంటైనర్ హౌసెస్ వచ్చాయి కదండి, అవి పెట్టుకోవాలని నాకు ఇష్టంగా ఉండిందనమాట. ఎందుకో ఇప్పుడు ఈ నడుమ రీల్స్లలో అన్నీ చూస్తూ ఉన్నాం కదా, అలాంటి ఇల్లు అయితే బాగుంటుంది, 2 బెడ్రూమ్స్గా అలాగే బాత్రూమ్స్ అన్నీ దాంట్లో ఉంటాయి కదా అని అనుకున్నాము. సరే ఇంకా ఎవరైనా మన మంచి కోరికే కదండి, ఎందుకు మొదలు పెట్టావు అని మా మరిది గారిని అడిగితే, లేదు వదిన ఎవరికైనా కూడా దేవునికి చేసుకోవటానికి ఉంటుంది కదా, ఒక రూమ్ అంటూ ఉండాలా, ఏదైనా సరుకు పెట్టుకోవటానికి మనకంటూ. అక్కడ గుడి దగ్గర దర్గా దగ్గర ఏంటంటే అండి అసలు కోతులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ దర్గాను కూడా మేము ఇంత ముందుకు 2 ఇయర్స్ బ్యాక్ అందరం కలిసి దర్గా కట్టించాము. అది కూడా ఏంటంటే చుట్టూరు నీళ్లు వరిమల్లు ఉండటం వల్ల అంత కుంగిపోతా ఉందండి. సరే ఇంకెందుకులే ఇక్కడ అని ఒక చిన్న రూమ్ లాగా అయితే కట్టించుకున్నామండి. ఇక్కడ వీళ్ళు చూడండి,
అందరు హాయ్ చెప్పండి.
పొలం పని చేసి వచ్చాను.
ఓయబ్బా, కష్టపడి వస్తున్నారు.
కట్టుకొని వచ్చినారా లేదక్క?
మొత్తము ఇక్కడ వరకు ఉండేటివి నీళ్ళు. ఇది నీళ్లు రిజర్వాయర్లో ఉన్నంత వరకు నీళ్లు ఉంటాయి, పైకి వస్తాయి. ఇంకా లేకపోతే ఎండిపోతుంది. నీళ్ళు లేవు కదరా, మళ్ళీ రిజర్వాయర్లో నీళ్ళు ఉన్నాయి కదా. నువ్వు చిన్నవే పెద్దవే?
ఓ కన్నా ఎండిపోయింది అక్క.
ఇంకా మాకు చిన్న కాదక్క, మాకు చిన్నప్పుడు అంటే ఈ బావి అక్కడ పెద్ద తొట్టి ఉండేదన్నమాట.
ఆ రాయి రాయి చూడు ఎట్లా నిలబడిందో.
అందులో ఈత కొట్టేసి మా తాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. ఆ మెమోరీ అయితే నాకు చాలా బాగా గుర్తు ఉండిందండి.
అసలు అప్పట్లో చూడు అది ఎట్లుందో షేప్ చూడు లోపల.
అదే నేను అంటున్నా రాయి అసలు అంత లావు రాయి ఎట్లా?
ఒక్కటే రాయే, పెద్ద రాయి.
ఇంకా ఆ తర్వాత ఇంటికి మొత్తం అంతా ప్లాస్టింగ్ వేశారండి. మేము ఈ ఇల్లు కంప్లీట్ అయ్యేసరికి ఒక 2-3 సార్లు అయితే వచ్చాము. చాలా స్లోగా కట్టించుకుంటున్నాంలేండి. ఇది కరెక్ట్గా తయారు చేయాలి అంటే మనం గట్టిగా పట్టుకుంటే ఒక నెల 2 నెలల్లో అయిపోతుంది అనమాట. కానీ మొత్తం మాకైతే ఖర్చు మాత్రం ఇల్లు పడగొట్టడానికి మేము ఫస్ట్ దంతలన్నీ టేకు అనుకున్నామండి. అసలు టేకువే కాదనమాట, ఇనుమది మామూలు కట్టలేనండి. సరే ఇంకా ఇల్లు పడగొట్టడానికి చుట్టూరు కాంపౌండ్ దరిదాపు మాకు 3.5 లక్ష అట్లాగా వచ్చిందండి. ఇంకా ఈ ఇల్లు అయితే మాత్రము 1.5 2 దాకా వస్తుందన్నమాట. అన్నీ కాస్టే ఉన్నాయండి. రేకులు కానీ ప్రతి ఏదైనా కూడా రేకులు వేసామనుకో మనము మామూలుగా పిఓపి అట్లాగా చేయించుకోవాలి కదా. సరే ఇంకా మా ఫ్రెండు సరిత, రాధ అందరం కలిసి వచ్చాం కదా.
కోతి దగ్గర మామూలుగా విండో టైప్ వేసి బిగించుకోవాలని అక్కడ పెట్టుకున్నారు. ఇంకా గాలికైతే ఒక 3 కిటికీలు 4 కిటికీలు బాగానే పెట్టారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అంటే ఇదే రూమ్లోనే ఇది ఒక వంటగది అనుకోవాలి ఇట్లా. ఇంకా మేము ఎప్పుడైనా
అందుకే సింకు కానీ పాయింట్ పెట్టాలి అన్న.
అవునే, నేను అసలు చూడలేదు. కరెక్ట్. ఇంకా అది అందరం కూర్చోవడానికి, ఏదైనా దేవునికి చేస్తే కూర్చోవడానికి అనమాట.
ఇక్కడ ఒక ట్యాప్ పెట్టాడు మళ్ళీ.
ఇది ఎందుకు పెట్టారో మళ్ళీ రెండు, ఇది తూర్పుకే కదా వంటగది.
ఇది సింకుకి అయితే మళ్ళీ నాకు తెలిసి అవి రెండు పైపులు పెట్టినంటే ఒకటి బోర్కి ఒకటి మామూలు నీళ్ళకు ఉంటుంది.
అక్కడ సింక్ ఎట్లా వస్తుంది?
కొన్ని ఇళ్ళకి అక్కడ వచ్చింది. ఇప్పుడు మా అవతల పోర్షన్కి అక్కడనే వచ్చింది సింకు.
అవునా, ఓకే ఓకే.
నేను సరిత ఉంటే మాత్రం ఎక్కువగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటామండి. ఇంకా రాధ మాత్రం కొంచెం సైలెంట్గా ఉంటుంది, కానీ చాలా బాగా మాట్లాడుతుందండి. చూద్దురండి అబ్బా మా ఇండ్లు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. మనం చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. పెద్దగా లేదే అని అనుకుంటే మనం అసంతృప్తిగా ఉంటాము. చిన్నదైనా ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉందామనుకుంటే సంతోషంగా ఫీల్ అవుతాం కదండి. సో నా పద్ధతి అయితే అదేనండి, ఉన్న దాంట్లో హ్యాపీగా సర్దుకొని ఉండాలి అనేది నాకు ఇష్టం అనమాట. సరే మా హోమ్ టూర్ చూడండి, చూసేశారు కదా. ఒక సైడ్ కొంట గది అనుకోండి, ఒక సైడ్ దేవుని గది అనుకోండి, ఇంకొకటి బెడ్రూమ్ అనుకోండి. నేను అట్లే అనుకుంటానండి. ఒకే రూమ్లో 4 మామూలుగా డోర్ కర్టన్స్ వేసేసి అది ఇదని అనుకోవాలి, అట్లా బాగుంటుంది కదా. ఇంకా బీబీ అక్కకి వెళ్ళేసి వస్తామక్క అని చెప్తూ ఉన్నాము. లాస్ట్గా ఒక్కసారి ఆ ఇంటిని చూసేసి ఆ తర్వాత గేట్ ఇక్కడైతే బిగించామండి. మాకు ఎట్లా అంటే అక్కడ మాకు డౌనల్గా ఉండటం వల్ల వర్షం పడితే అన్నీ మా కాంపౌండ్లకే వస్తూ ఉన్నాయండి నీళ్ళు. కొంచెం టైం పడుతుందండి తయారు కావడానికి. ఇంక ఇక్కడ చూడండి, మామూలుగా గోరుకల్లులో పెద్ద స్వామి ఉంటాడు కదా, ఆ పెద్ద స్వామికి ఊర్లో వాళ్ళంతా ఇలాగా దట్టీలు, మల్లెపూల దట్టీలు అట్లాంటివన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు. నాకు అడిగారండి మా మరిది, ఇట్లాగా మల్లెపూలతో ఇట్లా కడతారు వదిన, తీసుకొని వెళ్తారా అని అడిగారు. అయితే నేను ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదు కదా, సరే మామూలుగా మల్లెపూల దండలో లిల్లీ పూల దండలో తీసుకురమ్మని చెప్పాను. ఇంకా ఇప్పుడైతే పెద్ద స్వామికి వచ్చామండి. గోరుకల్లు పెద్ద స్వామి దర్గా చాలామందికి తెలుసు, చాలా పవిత్రమైనటువంటి స్థలము, చాలామందికి నమ్మకం అండి. ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా దయ్యాలు పట్టి పీడిస్తున్నా అట్లాగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ దర్గాకు వచ్చి వెళ్ళిపోతే చాలా మంచిదండి పెద్ద స్వామికి అన్నమాట. ఇంకా స్వామివారు చూడండి ఎంత అందంగా అలంకరించినారంటే ఇక్కడికి వస్తే ఒకలాంటి ప్రశాంతత వస్తుందండి. ఇక్కడ కుల మత భేద అనేది ఏమీ ఉండదండి. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ స్వామివారికి ఇలాగా పూజ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా మనం బయటికి రాగానే నెమలీకలు ఉంటాయి చూడండి, వాటితో ఇలాగా తల మీద కొడుతూ ఉంటారనమాట. దుమ్ము ధూళి దయ్యాలు అలాగ ఉంటాయి కదా, మన నెత్తి మీద కొడితే పోతాయని చెప్పేసి అలాగ కొడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఇలాగా అందరూ జెండాలు ఎత్తుకొని తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ కొంచెం సేపు ఆ మేళాలు ఆ తప్పెట్లు వింటూ ఉంటే ఏదో ఎక్కడో తెలియని మనసుకు ప్రశాంతంగా,
సరే స్వామి మేము మొక్కుకున్నటువంటి కోరిక నెరవేరితే
ఇలాగ ఊకే పూలు అందు తీసుకొని వస్తాను నా శాయశక్తిలా అని అట్లాగా మొక్కున్నానండి. మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి ఇంటికి కూడా వచ్చిన తర్వాత మనం మొక్కుబడి మొక్కునేది కంపల్సరిగా రాసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో అన్నీ మర్చిపోతామన్నమాట. మేము వచ్చింది మాత్రం మధ్య సరిగెత్తండి, మొత్తం గుండంలో అన్ని కట్టెలన్నీ వేసేసారు. ఒకసారి టోటల్గా ఇలాగా చూడండి, ఎంతమంది గోరుకల్లు పెద్ద స్వామిని చూశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా మున్నిని చూశారు కదండి, ఎప్పుడు మా ఇంటి హరివిల్లు వాళ్ళ ఇంట్లో చేసే మున్ని మీ ఇంట్లో చేసే మున్ని ఒకటేనా అని అడుగుతూ ఉంటారు. కాదండి, మా ఇంటి హరివిల్లు లక్ష్మి గారి ఇంట్లో చేసే మున్ని వేరు, మా ఇంట్లో మున్ని వేరండి. సో ఈసారి మాత్రం కెమెరా ముందు కనపడింది అనమాట. చాలా హుషారండి అమ్మాయి, చాలా మంచి అమ్మాయి. ఇంకా ఆ తర్వాత కొట్టాలకు వచ్చామండి. గోరుకల్లుకి కొట్టాలకి జస్ట్ ఒక 5 మినిట్సేనండి. ఇంకా ఇక్కడ మాత్రము స్వామి పైన ఉంటాడు, చాలా బాగా నీట్గా ఉంటుందండి. అక్కడంతా పైన ఎక్కితే మొత్తం సరౌండింగ్ పొలాలన్నీ చాలా బాగా కనపడతాయి. ఇంకా మామూలుగా మా ఊరోళ్ళు కూడా అందరూ వస్తారండి. మామూలుగా అయితే దుర్వేసి నుంచి ఎద్దుల బండ్లు కట్టుకపోవడము, ట్రాక్టర్లు, కార్లు అందరు తీసుకొని వస్తారండి. అట్లాగా వచ్చి ఫస్ట్ గోరుకల్లుకి వెళ్తారు, ఆ తర్వాత కొట్టాలకు వస్తారు, ఇంకా ఊర్లో ఉన్న దర్గా స్వాములకు వెళ్తూ ఉంటారు. ఇలాగా చేసుకుంటారు. అసలు ఈ పండగ ఊర్లో ప్రతి ఒక్కరు కజ్జికాయలు, లడ్లు భలే చేస్తారండి. ఇంకా ఆ తర్వాత నా పక్కన కూర్చున్న అమ్మాయి వచ్చేసి మా అమ్మ వాళ్ళ పుట్టినింటికి సంబంధించిన ఆడపడుచు. ఆ పక్కన కూర్చున్న అమ్మాయి మా మెట్టినింటికి సంబంధించినటువంటి కోడలు. ఇద్దరు ఏంటక్క దురివేసుకొస్తే అసలు రానే రావు మా ఇంటికని ఎంత ప్రేమగా అడుగుతుందంటే నిజంగా ప్రతిసారి పిలుస్తూ ఉంది. ఏదో ఒకటి ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలని చెప్పేసి వస్తూ ఉంటాను. ఈసారి మాత్రం వెళ్తే కంపల్సరీగా వాళ్ళ ఇంటికి వెళ్తానండి. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ సరిత, అలాగే పక్కన శ్రవంతి, ప్రమీల వీళ్ళంతా మాకు నంద్యాలలో ఫేమస్ అయినటువంటి ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారికి సారె తీసుకొని వెళ్ళినారనమాట. అక్కడికి పోయి వచ్చేసారండి. ఆల్రెడీ నేను పోవాల్సింది, మాకు ఇట్లాగా పీర్ల పండగ ఉంది కదా అని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకా వస్తూనే ప్రసాదం తినేసి ఆ తర్వాత మరుసటి రోజు ఇదేంటంటే మొహరం పండగ ఏకాదశి తర్వాత మరుసటి రోజే కదండి. అబ్బా అసలు అక్కడంతా తిరిగేసి వచ్చేసరికి అలసిపోయానండి. ఇంకా సరే ఎట్లో గట్లా మొత్తం అంతా నీట్గా దేవుని గూడు అంతా తుడిసేసి ఆ తర్వాత ఇలాగ పూజ చేసుకుంటున్నానండి. మెయిన్గా ఏంటంటే మనం ఏకాదశికి ఏముంది లేబ్బా, పానకము పందారమే కదా అని, అంటే పానకము పెసరపప్పే కదా అని అనుకుంటాము. కానీ మా సైడ్ ఎక్కువగా పేలాల పిండి చేస్తారండి. సో కొంతమంది తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని, అలాగే మేమైతే పేలాల పండగ అంటామండి. కొంతమంది పేరాల పండగ అని కూడా అంటారు. సో మీరేమని పిలుస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే పెసరపప్పు నానబెట్టేశాను, పానకంకి నానబెట్టేశాను, ఒక దిక్కు దేవుణ్ణి అలంకరించుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత పానకంని వడగట్టేసుకున్నానండి, కొంచెం మెత్తగా దంచుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెంగా యాలకుల పొడి, అలాగే తులసి ఆకు వేసేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా అలాగనే ఏ పండక్కైనా కూడా కంపల్సరిగా గౌరీమాతని ఇలాగా పూజించుకుంటాను కదా, అదే విధంగానే పూజించుకున్నానండి. సో ఇంకా అత్తయ్య ఉదయాన్నే ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజు గింజ తీసి ఒత్తి చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఆ రోజు అత్తయ్య ఇచ్చినటువంటి ఒత్తులను వేసేసి ఈ విధంగా దీపం వెలిగించాను. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర దీపం వెలిగించి ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చేసాను. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత కాయ కొట్టేసి ఆ తర్వాత హారతి ఇస్తూ ఉన్నానండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఇంకా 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 మంచిగా ధైర్యాన్ని కానీ శక్తిని కానీ ప్రసాదించము తండ్రి. మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, వ్యూవర్స్ అయితేనేమి, మనల్ని ప్రేమించిన వాళ్ళైతేనేమి, మనము ప్రేమించే వాళ్ళనైతేనేమి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని మొక్కుంటానండి. ఇంకా అంతకు మించి నాకైతే ఏవి పెద్దగా రావు. సో చాలామందికి అన్ని స్తోత్రాలు బాగా వస్తాయి, చక్కగా పాట పాడుకుంటూ చేస్తూ ఉంటారు. నేనైతే మా వదిన గారి పాటలు పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉంటానండి. ఒకసారి మా వదిన గారి పాట విందామండి. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి.
ఏడు కొండల వెంకటేశ్వర వేద విహార జయ జగదీశ్వర అఖిలాండేశ శ్రీగిరివాస వేద రక్షణ వెంకటరమణ జయ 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 శ్రీ వెంకటరమణ సురనర మునీంద్ర వందిత చరణ విమలాధీశ జయ జగదీశ శ్రీకర శుభకర వెంకటేశ్వర.
చూసారు కదండి మా వదిన గారి పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మనకు తొలి ఏకాదశి స్టార్ట్ అయింది అంటే కంపల్సరీగా పండగలన్నీ ఒకదాని వెనుకమ్మడి వస్తూనే ఉంటాయి కదా. చూసారు కదండి, మా రాయలసీమ సైడ్ అయితే ఎక్కువగా పేలాల పిండి అలాగా తయారు చేసుకుంటాము. నేను వీడియో కూడా ఇన్స్టా రీల్లో అప్లోడ్ చేశానండి. చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారు, మంచి వ్యూస్ కూడా వచ్చాయి. ఇది మంచి రెసిపీ అని అంటూ ఉన్నారు, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీరు కూడా ఏకాదశికి ఏవేవి చేసుకుంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే మా ఇల్లు ఎలా ఉంది, అలాగే మీరందరూ గోరుకల్లు పెద్దస్వామిని ఎంతమంది చూశారు, అలాగే మా ఇంటి పూజా విధానం ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Have a nice day.